ఈ యొక్క బ్రహ్మనాయుడు విశేషార్థమైనటువంటి కొణతము లక్ష్మీ నరసింహస్వామి కొణతం అంటారు. ఈ కొణతంతోనే యుద్ధం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కొణతము మన Karampudi ఉన్నటువంటి దేవాలయంలో కార్తీక మాసంలో 5 రోజులు తిరునాళ్ళ మహోత్సవం జరుగుతుంది. ఈ తిరునాళ్ళ మహోత్సవంలో విశేషార్థమంగా మొదటి రోజు అమావాస్య అవుతుంది, కార్తీక అమావాస్య. ఆ అమావాస్య రోజు స్వామివారి దేవాలయంలో వీర్లగుడి నుంచి ప్రారంభమవుతుంది ఈ యొక్క కార్యక్రమం. ఆ కార్తీక అమావాస్య రోజు మొదటి రోజు రాచగావని, రెండవ రోజు రాయబారమని, మూడవ రోజు మందపూరని, నాలుగవ రోజు కోడిపోరని, ఐదవ రోజు కల్లిపాడు అనేటటువంటి 5 రోజుల తిరునాళ్ళ జరుగుతుంది. చేతిలో శంకు ఉంటుంది స్వామి వారికి, తర్వాత ఎడమ చేతిలో చక్రం ఉంటుంది.
ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి కావాలంటే పూర్తి వీడియో అయితే కింద ఈ వీడియో కింద లింక్లో అయితే ఇస్తున్నాను.
కాబట్టి విశేషమైనటువంటి వాడే ఈ యొక్క చెన్నకేశవ స్వామి.
ఒకసారి అది ఓపెన్ చేసి పూర్తిగా అయితే చూడండి.
ఈ స్వామివారిని మొత్తం కూడా ఆచారవంతులు విశేషంగా ఆ స్వామివారిని కొలుచుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహతను పొందేటటువంటి.
అదేవిధంగా మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం.